జయిద్దాం, జయిద్దాం. పక్షవాతం జయిద్దాం. Golden hour save life. Golden hour save life. Golden hour save life.
మేము మా వంతు కృషిగా ప్రతి ఇయర్ చేస్తూ ఉంటాము. గత 3 ఇయర్స్ నుంచి ఈ రోజుని మేము ఏదో ఒక సోషల్ మీడియాలో కానీ పేషెంట్స్ కానీ రోజు మేము చెప్తూనే ఉంటాం. కానీ ఇలాంటి అవేర్నెస్ డే సందర్భంగా ఇట్లా అని చెప్పేసి విలువైన గోల్డెన్ అవర్స్లో వాళ్ళు ట్రీట్మెంట్ పొందలేకపోతారు. చాలామంది అవగాహన లేక పొందలేకపోతారు.
అంతకంటే ముఖ్యంగా చాలామంది పక్షవాతం పేషెంట్లు, ఇందులో ఒక 10-15 మంది లాస్ట్ 3 రోజుల ఫాలోఅప్కే వచ్చిన వాళ్ళు. అంటే వాళ్ళు ట్రీట్మెంట్ కోసం కూడా వచ్చిన వాళ్ళు కాదు, కేవలం నేను చెప్పిన సార్ చెప్పిండు ఒకసారి వద్దాం అన్న ఒకే ఒక ఉద్దేశంతో కొంతమంది 100-150 కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో పేషెంట్స్కి పేరు పేరున ఇంత దూరం నుంచి వచ్చి ఈ ఈవెంట్ని ఇంత సక్సెస్ చేసినందుకు మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. ఇప్పుడు ఈ బ్యానర్స్ పట్టుకొని టీషర్ట్లు వేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క సక్సెస్ స్టోరీ. ఎందుకంటే దీంట్లో 25 ఏళ్ళ వయసు నుంచి 90 ఏళ్ళ వయసు వరకు ఉన్న వాళ్ళు ఉన్నారు. దీన్ని బట్టి చెప్పేది ఏంటంటే పక్షవాతము మనం అనుకున్నది ఏంటి, 60కో 70కో 80కో వస్తా అన్న కాన్సెప్ట్ ఇంతకుముందు ఉండి ఇప్పుడు ఆ కాన్సెప్ట్ లేదు. ఏ వయసు వాళ్ళకన్నా పక్షవాతం రావచ్చు అనేది అందరం మనం అర్థం చేసుకోవాలి. ఇది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, చాలామంది పక్షవాతము 100 మందికి వస్తే అందులో 80 మందికి మనము కేవలం మనం తీసుకునే జాగ్రత్తల వల్ల, మన బీపీ కంట్రోల్ పెట్టుకోవడం వల్ల, షుగర్ కంట్రోల్ పెట్టుకోవడం వల్ల, ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల, సరైన పోషకాలు తీసుకోవడం వల్ల, అంటే మనము అవాయిడ్ చేయగలిగిన కారణాలు 100లో 80% ఉంటాయి. కాబట్టి మనకందరికీ తెలుసు, ఒక సంవత్సరంలో 20 లక్షల మంది కేవలం భారతదేశంలోనే పక్షవాతం వచ్చి పక్షవాతం ఫేస్ చేసుకుని ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఈ 20 లక్షల మందిలో తక్కువలో తక్కువ ఒక 15-16 లక్షల మందికి అసలు పక్షవాతమే రాకుండా కూడా వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళ ఓన్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్, వాళ్ళ ఓన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ వాళ్ళు చేంజ్ చేసుకోవడం వల్ల.
ఇప్పుడు ఇక్కడ రవి అనే ఒక ఆయన బీరవల్లి గ్రామం నుంచి వచ్చిండు. 25 సంవత్సరాలకు ఆయనకు పక్షవాతం వచ్చింది. కంప్లీట్గా కాలు చేయి పడిపోయింది, మాట పడిపోయింది. ఆ టైంలో వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ ఉండే. ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి అడిగిన మాట ఏంటంటే, సార్ ఇప్పుడు పుట్టబోయే పిల్లోడు కనీసం పాపనో బాబో వాళ్ళ తండ్రిని కనీసం ముఖమన్న చూసుకోగలగాల అని ఆ అమ్మాయి ఏడ్చింది. కొన్నిసార్లు డాక్టర్స్గా మేము కూడా కొంచెం ఎమోషనల్ అవుతాం కొన్ని. సో ఏదో ఒకటి చేసి ఈ రవి గారిని బాగా చేద్దామన్న ఒక గట్టి నిశ్చయంతో బాగున్నప్పుడు రవి బీరవల్లిలో ఆటో నడుపుకుంటున్నాడు. చెప్పిన వెంటనే అందరూ.